హలో ఎవ్రీవన్, అట్లా వదిలే. హాయ్ గైస్, ఇప్పటివరకు మనం చేసిన ట్యూటోరియల్స్ అన్నీ మీరు ఫాలో అవుతున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మోడలింగ్ నుంచి దాంట్లో బాగా యూస్ఫుల్ అయ్యే ఒక సెట్టింగ్స్ are మోడల్స్ని మనం ఇప్పుడు చెక్ చేసుకుందాం. అండ్ స్టిల్ నేను four point four version use చేస్తున్నా. ఓకే, బ్యాక్ వెళ్ళిపోయి ఇప్పుడు నాకు ఇవి ఏం అవసరం లేదు. నేను మూడు ఆబ్జెక్ట్స్ ఒకటేసారి సెలెక్ట్ చేసుకుని డిలీట్ చేసుకుంటున్నా. ఇవాళ మనం ఓన్లీ కర్వ్ మాడిఫైర్స్ ఒకటే చూసుకుందాం. లైక్ కర్వ్స్ నేను లాస్ట్లో లైక్ ఫస్ట్ క్లాస్లలో మనం చెక్ చేసుకున్నప్పుడు ఇందులో కర్వ్ అనేది అవాయిడ్ చేయండి, నేను అది తర్వాత చెప్తానని చెప్పాను. సో అది ఈ ఈ ట్యూటోరియల్లో కంప్లీట్ చేసేసుకుందాం. కర్వ్లోకి వెళ్ళిపోయి బీజియర్ కర్వ్ ఫస్ట్ ఇది తీసేసుకుంటే ఈ కర్వ్ అసలు దేనికోసం యూజ్, దీనికి ఉన్న సెట్టింగ్స్ అని చూసి చూసుకుందాం. బై డిఫాల్ట్ దీన్ని ఎలా ఎలా అయితే ఆబ్జెక్ట్కి వర్క్ అవుతుందో అలాగే దీనికి కూడా వర్క్ అవుతుంది. ఓకేనా? దీంట్లో ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోతే ఒకసారి ఎడిట్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం కంట్రోల్ చేయడానికి మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, like left side and right side of controls. ఓకేనా? Two side controls like mid పాయింట్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండొచ్చు. స్కేల్ ఇన్ స్కేల్ డౌన్ అంటే ఇది జస్ట్ కర్వ్ లెంత్ని మాత్రమే స్కేల్ డౌన్ చేసుకుంటూ ఉంటుంది. ఓకేనా? అండ్ దీన్ని రొటేట్ చేసుకోవచ్చు. దానివల్ల ఇది ఎంతగానో స్వింగ్ అవ్వాలి, ఎంతగానో ఇలా రొటేషన్గా మనకు కనబడాలి అనేది మొత్తం ఈ మనం మూవ్ చేసే ఈ టూ కంట్రోల్స్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? అండ్ మనం దీన్ని ఎలా అయితే ఆబ్జెక్ట్లో ఎక్స్ట్రూడ్ చేసుకోవచ్చో అవన్నీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి నేను ఇది బేసిక్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ కర్వ్కి ఒకసారి కర్వ్ మాడిఫైయర్లో దానికి ఉన్న ప్రాపర్టీస్ ఏంటిది, దాని డేటా ప్రాపర్టీస్లోకి షిఫ్ట్ అయిపోయి చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఇందులో ఈ రైట్ సైడ్ కార్నర్ ప్యానల్స్లో ఇక్కడ ఆబ్జెక్ట్ డేటా ప్రాపర్టీస్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఇది కర్వ్ టైప్ షేప్లో కనబడుతుంది. ఆబ్జెక్ట్ డేటా ప్రాపర్టీస్ ఇవి కదా అంటే ఇది ఓన్లీ ఆబ్జెక్ట్ షేప్. ఇది ఇప్పుడు బీజియర్ కర్వ్ కాబట్టి దీని ప్రాపర్టీస్ వేరే ఉంటాయి. ఓకేనా? ఈ ప్రాపర్టీస్లోకి మనకి షిఫ్ట్ అయిపోతే షేప్ ఏ షేప్లో ఉంది, టూ డీలోనా త్రీ డీలోనా, అండ్ దాని రిజల్యూషన్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? మీకు ఇంకా ఇది చూడడానికి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా మారాలి అని అనుకుంటే, మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అనుకుంటే ఈ ఆప్షన్స్లలో ఇక్కడ జియోమెట్రీ అని ఒక ఆప్షన్ ఉంది. నేను ఇంతకుముందు జియోమెట్రీ అంటే ఏమని చెప్పాను, దానికి ఉన్న స్ట్రక్చర్, దాది ఎన్ని వర్టెక్స్లలో ఎన్ని ఎడ్జెస్లలో ఫామ్ అయి ఉంది, ఎన్ని ఫేసెస్లలో ఫామ్ అయి ఉంది అని చెప్పాను కదా. సేమ్ అదే ఇది జియోమెట్రీ మెనూలోకి వెళ్ళిపోయి ఇందులో మన కింద బెవిల్ అనే ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఈ కర్వ్ని మనం బెవిల్ ఇందులోంచి చేసుకోవచ్చు. దాని డెప్త్ డీటెయిల్ ఎంతగానో ఇంక్రీజ్ చేసుకుంటే ఇక్కడ ఏమవుతుందో చూడండి ఒకసారి. So zero point zero seven ఉంది బై డిఫాల్ట్. ఇప్పుడు ఇది ఒక పైప్ లాగా చేంజ్ అయిపోయింది. ఇది ఫస్ట్ బీజియర్ కర్వే. మీరు డెప్త్ ఎంత చిన్నగా మార్చుకుంటే నార్మల్ ఒక వైర్ టైప్లో కనబడుతుంది. మీరు మాన్యువల్గా కూడా మాన్యువల్గా కూడా మీరు ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. Zero point zero one by default అక్కడి నుంచి స్టార్ట్ అయింది, లేకపోతే zero point zero zero one మీ ఇష్టం, ఇక మీ సిస్టమ్ ఎక్కడ వరకు సపోర్ట్ చేస్తే అక్కడ వరకు. ఓకే, దీని డీటెయిల్స్ నేను ఇంక్రీజ్ చేసుకుంటున్నా.
ఓకే, ఇంకొంచెం, ఓకే ఇక్కడ వరకు చాలు. అండ్ ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు ఈ టూ సైడ్ కంట్రోల్స్లో నేను ఒక కంట్రోల్ని నేను కొంచెం ఫార్ అవేకి మూవ్ చేసి దీన్ని ఇంకా స్కేలింగ్ చేసి ఇలా రొటేట్ చేస్తున్నా, మనకు ఆ డిఫరెన్స్ ఏంటిదో అర్థం అవ్వడానికి. జస్ట్ నేను ఇలా ర్యాండమ్గా ఒక పోజ్ ఎస్ షేప్లో పెట్టేస్తున్నా. నేను ఇవి ఎందుకు చేస్తున్నానో మీకు తర్వాత అర్థమవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఇది ఎడిట్ మోడ్ నుంచి నేను ఆబ్జెక్ట్ మోడ్కి రిటర్న్ బ్యాక్ అయిపోయాను. ఇప్పుడు ఇందులో ఉన్న సెట్టింగ్స్ అన్నీ ఏంటిదో ఒకసారి అబ్జర్వ్ చేసుకుందాం. మెయిన్ సెట్టింగ్స్ మనకి ఏం కావాలి, పనికిరాని చెత్త అంతా అవసరం లేదు. ఏవైతే మనకి ఇది ఆపరేట్ చేయడానికి, మనకి మోడలింగ్ చేయడానికి కావాల్సిన సెట్టింగ్స్ ఉన్నాయో ఆ సెట్టింగ్స్ మాత్రమే మనం చెక్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ ఇది రెజల్యూషన్ ప్రివ్యూ. ఇది రెజల్యూషన్ ప్రివ్యూ అనేది దేనికోసం అంటే, ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎంత డివిజన్స్లో ఉంది. నేను కర్వింగ్ ఎక్కువగా ఇచ్చేసరికి ఇక్కడ ఇది డివైడ్ అయిపోతుంది, అంటే ఇక్కడ షార్ప్ కట్ వచ్చింది, స్మూత్గా వెళ్ళినట్టుగా కనబడట్లేదు, ఇక్కడ డీటెయిల్స్ తగ్గిపోయాయి. సో ఇప్పుడు ఇందులో రెజల్యూషన్ ప్రివ్యూ కనుక నేను ఇంక్రీజ్ చేస్తే ఇక్కడ డీటెయిల్స్ నాకు ఇంక్రీజ్ అయిపోయి కర్వ్ ఇంకా స్మూత్ అవుతుంది మెల్లమెల్లగా. సో డివిజన్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ రెజల్యూషన్ ప్రివ్యూ దేనికోసం పనికొస్తుందంటే, ఇప్పుడు ఇందులో ఎన్ని పాయింట్స్ ఉన్నాయి, ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోతే first point A and point B. So చూసుకుంటే ఇక్కడ ఓన్లీ టూ పాయింట్స్ మాత్రమే ఉన్నాయి. ఈ పాయింట్స్ ఏంటంటే వర్టెక్స్ కంట్రోల్ పాయింట్స్ అనుకోవచ్చు, లేకపోతే సెగ్మెంట్స్ అనుకోవచ్చు. ఓకేనా, సో సెగ్మెంట్స్ అంటే ఇక్కడ పేరు కూడా ఉంది, సో నో don't worry. ఇవి ఓన్లీ సెగ్మెంట్స్ లాగా అనమాట. ఒక సెగ్మెంట్ నుంచి ఇంకో సెగ్మెంట్ వరకు ఎంత రెజల్యూషన్ ఉండాలి అంటే ఈ కనెక్ట్ చేసే కర్వ్ ఎంత రెజల్యూషన్, దాంట్లో మధ్యలో ఎన్ని డివిజన్స్ ఉండాలి. ఓకేనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ డివిజన్స్ నేను ఇంకా తగ్గించేసుకున్నాను అనుకో, లైక్ ఇక్కడ సెవెన్ ఉన్నాయి అంటే ఓన్లీ సెవెన్ డివిజన్స్ మాత్రమే ఉంటాయి. నేను ఇంకా తగ్గించేసుకుంటే six five three, so three అంటే వన్ టూ అండ్ త్రీ. ఇప్పుడు దీని నుంచి కౌంట్ చేసుకుంటే ఇది జీరోతో స్టార్ట్ అవుతుంది, ఇది జీరో వన్ టూ త్రీ. ఇప్పుడు నేను ఇంకా టూ చేసేసుకుంటే వన్ టూ. సో ఇది జీరో స్టేట్లో ఉంటుంది, ఇది జీరో అండ్ ఇది మిడిల్ వన్ అండ్ ఇది టూ. మళ్ళీ ఇటు నుంచి కౌంట్ చేస్తే ఇది జీరో అవుతుంది, అప్పుడు ఇది వన్, ఇది టూ. సో అలాగా దీని ప్రివ్యూ రెజల్యూషన్ ఎంత ఉండాలి, two three four five six. మీరు ఇలా ఎంతగానో అయితే రెజల్యూషన్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే దాని డీటెయిల్స్ అనేవి అంతగానో ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఓకేనా, ఈ రెండర్ వ్యూ అనేది మనకు మనకు అసలు అనవసరం, ఇప్పుడు ప్రజెంట్ ఏం పనికిరాదు. తర్వాత వర్క్ ఎక్కడన్నా మనకి వర్క్ అయ్యే టైంలో నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, అండ్ దీని స్మూత్నెస్ ఎంత ఉండాలి, మీరు ఇది యాక్చువల్ జీరోలో వదిలేస్తేనే బెటర్, పెద్ద ప్రాబ్లం ఏం పడాల్సిన పని లేదు. ఈ కర్వ్ డెప్త్ ఫ్రమ్ రేడియస్లో ఉండాలా అండ్ స్ట్రెచ్ అయిపోయి ఉండాలా, దాని రేడియస్ ఎంత ఉందో, ఇది దేనికోసం యూజ్ అవుతుంది అంటే మనకి ఏమైనా టెక్స్చర్స్ యాడ్ చేసినప్పుడు, ఏదన్నా లైక్ ఇది పైప్ టైప్లో ఉండాలంటే ఏదైనా మెటల్గా టెక్స్చర్ చేంజ్ చేసినప్పుడు అప్పుడు ఆ రేడియస్ని బట్టి ఆ టెక్స్చర్ అప్లై అవ్వాలా లేకపోతే స్ట్రెచ్ అయిపోయి అప్లై అవ్వాలా, దాన్ని బట్టి ఇది మనకి యూజ్ అవుతుంది. సో బై డిఫాల్ట్ రేడియస్ తోటే అప్లై అవ్వాలి ఎప్పుడైనా, ఇది రేడియస్లో వదిలేయండి. అండ్ టెక్స్చర్ స్పేస్, ఇది మనం టెక్స్చర్స్ యాడ్ చేసినప్పుడు మాట్లాడుకుందాం, ఇప్పుడు అవసరం లేదు. అండ్ ఇంకా దీనికి ఉన్న జియోమెట్రీ, ఆఫ్సెట్ అండ్ ఎక్స్ట్రూడ్. ఇప్పుడు ఇక్కడ దీనికి జియోమెట్రీలో మనం బెవిల్ మాత్రమే చేంజ్ చేసాం కదా. అండ్ ఇప్పుడు ఈ ఆఫ్ సైడ్ కనుక నేను కొంచెం మూవ్ చేశాను అనుకో, ఇప్పుడు ఇది ఎలా మూవ్ అవుతుంది చూడండి. ఆఫ్ సైడ్ వన్ మీటర్ పెట్టుకున్నా, మీరు మాన్యువల్గా టెన్ పెట్టేసుకోండి. సో అది టెన్ మీటర్స్ డిస్టెన్స్లోకి వెళ్ళిపోతుంది. దీని కంట్రోల్ పాయింట్స్ మాత్రం ఇక్కడ ఉంటాయి, కానీ అది చూపించే ప్రివ్యూ మాత్రం ఇంకా చాలా దూరంలో చూపిస్తుంది. ఓకేనా? సో ఆఫ్సెట్ అంటే ఎలా అంటే, ఇప్పుడు మీకు ఒక బాల్ ఉందనుకోండి మీ హ్యాండ్లో, ఒక బాల్ని ఒక తాడుకు కట్టేసి మీరు రొటేట్ చేస్తూ ఉంటే మీ రొటేషన్ వచ్చేసి మీ హ్యాండ్ దగ్గర అవుతుంది, కానీ బాల్ ఆ రొటేషన్ ఎక్కడి నుంచి అయితే ట్రాక్ అవ్వకుంటూ వస్తుంది, లైక్ ఆ థ్రెడ్ అనేది మీ హ్యాండ్ నుంచి ఆ బాల్ వరకు ట్రాక్ అవ్వకుంటూ మీ దగ్గరకు వస్తుంది. సో అలాగే ఈ కర్వ్ ఏ కర్వ్ ఉంది, ఈ కర్వ్ పొజిషన్ నుంచి ఈ ఆబ్జెక్ట్ అనేది ఇది ఆఫ్సెట్గా అంతే అంత డిస్టెన్స్ వరకు అది మూవ్ అవుతూ వెళ్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ మీరు రొటేట్ చేస్తూ ఉంటే దానికి తగ్గట్టే అది ఆపరేట్ అవుతుంది. ఓకేనా? అండ్ ఇది జీరోనే పెట్టేసుకుందాం. అండ్ ఇక్కడ ఎక్స్ట్రూడ్ అని ఒక ఆప్షన్ ఉంది. ఒకవేళ మీరు ఎక్స్ట్రూడ్ చేసుకుంటే ఇది ఇంకొక షేప్లోకి మారిపోతుంది. ఒకసారి ఇది మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అనుకుంటే మనం కింద డెప్త్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఓన్లీ ఎక్స్ట్రూడ్ చేసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రూడ్ చేస్తే మీకు ఇలా అర్థమవుతుంది, ఇది చూడడానికి ఒక రోడ్ లాగా లైక్ ఒక కైండ్ ఆఫ్ రిబ్బన్ లాగా ఫామ్ అవుతూ వస్తుంది. ఓకేనా? సో కిందది డెప్త్ వచ్చేసి రెజల్యూ ఈ డెప్త్ వచ్చేసి ఒక సర్కిల్ షేప్లో లైక్ ఒక పైప్ షేప్లో ఫామ్ అవుతుంది. ఎక్స్ట్రూడ్ వచ్చేసి దీన్ని ఓన్లీ కర్వ్ ఉన్న దాన్ని మాత్రమే ఎక్స్ట్రూడ్ లాగా తీసుకొస్తూ ఉంటుంది, లైక్ ఒక ప్లెయిన్ ఎక్స్ట్రూడ్. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ట్రూడ్ ఇంతకన్నా ఇంక్రీజ్ చేసినాక డెప్త్ చేంజ్ చేస్తే ఆ కర్వ్నే ఇది సర్కిల్గా చేయడానికి ట్రై చేస్తుంది. ఇప్పుడు చూడడానికి ఎలా ఉంది, నార్మల్గా ఒక పైపే, కానీ ఇలాంటి different kinds of pipe exhaust fans add చేయడానికి లైక్ పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఏమన్నా అక్కడ కుకింగ్ చేసిన స్పేస్లలో ఆ హీట్ మూమెంట్ వెళ్ళిపోవడానికి హీట్ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ పెట్టిన ప్లేస్లలో హీట్ ట్రాన్స్పరెంట్ వెళ్ళిపోవడానికి ఇలాంటి పైప్స్ని యూస్ చేస్తారు. సో అలా మీరు అర్థం చేసుకోవాలి ఏ షేప్ని యూస్ చేస్తే మనకి ఏ లొకేషన్లో బెనిఫిట్ అవుతుందని. అండ్ ఇక్కడ ఈ డెప్త్ని ఇంక్రీజ్ చేసిన తర్వాత నా కింద ఒక రెజల్యూషన్ అనే ఒక ఆప్షన్ ఉంది. మరి ఈ రెజల్యూషన్ దేనికి, పైన ఇక్కడ మనకి రెజల్యూషన్ ప్రివ్యూ ఒకటి ఉంది, ఇక్కడ మళ్ళీ డెప్త్ కింద రెజల్యూషన్ ఉంది. ఇది దేనికోసం అంటే ఇప్పుడు ఇక్కడ ఈ సర్కిల్ ఎంత రెజల్యూషన్లో ఫామ్ అయింది, ఇక్కడ ఫోర్ అని ఉంది. ఇప్పుడు నేను తగ్గిస్తే ఇప్పుడు సర్కిల్ క్లియర్గా లేదు, బై డిఫాల్ట్ జీరో ఉంది. జీరో అంటే ఇది ఓన్లీ ఒక, నేను ఏం చెప్పాను ఫస్ట్ ఫేజెస్ తోటే కౌంట్ ఉంటుంది ఎప్పుడైనా ఏదైనా ఆబ్జెక్ట్ని అని చెప్పాను కదా. అట్ the same time ఇక్కడ ఇది ఒకటే ఫేజ్, ఈ ఒక్క ఫేస్కి ఎన్ని ఎడ్జెస్ ఉంటాయి, ఎన్ని కార్నర్స్ ఉంటాయి, four edges and four corners ఉంటాయి లైక్ వర్టెక్స్. ఇప్పుడు ఒకటే ఫేస్ని ఈ కంప్లీట్గా ఎక్స్ట్రూడ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇందులో రెజల్యూషన్ నేను ఒకసారి ఇంక్రీజ్ చేస్తే సో ఫోర్ కాస్త ఎయిట్ అయ్యాయి, eight eight to next twelve and next sixteen. So అలా ఇది కౌంటబుల్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే అది పర్ఫెక్ట్గా ఓన్లీ ఈ కర్వ్లో స్మూత్నెస్సే కాకుండా ఈ కర్వ్ రేడియస్లో కూడా థిక్నెస్ లైక్ ఆ స్మూత్నెస్ అనేది క్రియేట్ చేసుకుంటూ వెళ్తుంది. ఓకేనా? ఇది బై డిఫాల్ట్ మీరు ట్వెల్వ్ దగ్గర పెడితే చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లే. మీరు సైజ్ ఒకవేళ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు మనకి కావాలి.
అండ్ ఇది స్టార్టింగ్ అండ్ ఎండింగ్ మ్యాపింగ్ అని ఒకటి ఉంది. ఈ కిందలో మీరు ఏమన్నా ఈ స్టార్ట్ ఫ్యాక్టర్ స్టార్ట్ అండ్ ఎండ్లో ఈ కర్వ్కి యానిమేషన్స్ ఇచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఎండ్ వాల్యూ ఎంత ఉంది, వన్ ఉంది. ఎండ్ వాల్యూ కనుక నేను కంప్లీట్లీ జీరో చేస్తే ఈ కర్వ్ చూడండి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. And at the same time ఇప్పుడు ఈ కర్వ్ నేను ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇది రిటర్న్ బ్యాక్ అయిపోయింది. అలాగే మనం ఈ కర్వ్ని ఏమన్నా రిటర్న్ బ్యాక్ ఇలా వెళ్తున్నట్టు ఏమన్నా యానిమేషన్ ఇచ్చేసుకోవాలా, అలాంటి యానిమేషన్స్ లైక్ ఏదైనా బ్లడ్ ఫ్లో అవుతున్నట్టు, పైప్ సడన్గా ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వెళ్ళిపోతున్నట్టు, ఏదో ట్రాన్స్పోర్ట్ అవుతున్నట్టు, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ లైక్ చిన్న చిన్న యానిమేషన్స్ ఇచ్చుకోవాలి అనుకుంటే దీని నుంచి ఇచ్చుకోవచ్చు. ఇంకా ఈ పాత యానిమేషన్స్ ఇవన్నీ నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఇక్కడ వరకు చాలు. అండ్ లాస్ట్కి వచ్చేసరికి ఇటువైపు మనకి ఓపెన్ ఉంది. ఇది కనుక మీరు క్లోజ్ చేయాలనుకుంటే ఇక్కడ రెజల్యూషన్ కింద ఫిల్ క్యాప్స్ అని ఉంది. ఫిల్ క్యాప్స్ మీద క్లిక్ చేస్తే చాలు, కర్వ్లో ఇటువైపు ఉన్న ఓపెన్ ఏరియాస్ అనేది గ్యాప్స్ క్లోజ్ అయిపోతుంది. ఓకే, అండ్ లాస్ట్ థింగ్ మనం ఎడిట్ మోడ్లోనే ఉన్నాం. ఇప్పుడు ఇంకా మాకు మనకి కర్వ్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇటువైపు ఈ కర్వ్ ఎడ్జ్ని సెలెక్ట్ చేసుకొని మనం ఎక్స్ట్రూడ్ ఎలా చేస్తున్నాం, ఈ ప్రెస్ చేస్తే కదా, at the same time same tool అనమాట. రైట్ క్లిక్ చేసి ఎక్స్ట్రూడ్ చేయడానికి షార్ట్ కట్ వచ్చేసి ఈ ఈ ప్రెస్ చేస్తే ఇక్కడ నుంచి కర్వ్ ఇంకా ఎక్స్ట్రూడ్ అవుతుంది. ఓకే, మళ్ళీ ఇక్కడ నుంచి మీరు వేరేలా చేంజ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ప్రెస్ చేస్తే మళ్ళీ ఇలా అవుతుంది. ఓకే, సో ఈ కార్నర్ పాయింట్స్ని సెలెక్ట్ చేసుకుంటే మీరు ఎంతగానం అంటే అంతగానం ఎక్స్ట్రూడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది మధ్యలో ఇంకొంతమందికి డౌట్స్ ఏమొస్తుందంటే మిడిల్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఎక్స్ట్రూడ్ చేస్తే ఏమవుతుందని ఒకసారి చేసి చూద్దాం, మీకు క్లారిటీ వచ్చేస్తుంది చెప్పడం కంటే. ఇక్కడ నేను ఒక కర్వ్ మిడ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకొని ఎక్స్ట్రూడ్ చేశాను. ఇప్పుడు ఇది ఎలా రొటేట్ అయిపోయింది. ఓకే, సో ఇక్కడ ఒక సర్కిల్ ఫామ్ అయింది అనుకుంటాం. కాకపోతే ఇక్కడ నేను దేని నుంచి అయితే ఎక్స్ట్రూడ్ చేశానో దాన్ని నేను విడదీయడానికి ట్రై చేస్తే ఇప్పుడు అది ఎక్స్ట్రూషన్ కాస్త ఏమైందంటే ఎక్స్ట్రూడ్ ఒకటి అయింది, దాంతోపాటు ఇంకొకటి ఆల్టర్నేటివ్గా క్రియేట్ పాత్ చేసుకుంది. ఓకేనా, సో మీరు ఎక్కడైనా సరే ఎక్స్ట్రూడ్ ఇన్ బిట్వీన్ చేయాలనుకుంటే అక్కడ two extrude five two extrusions extra జరుగుతాయి. ఓకే, అలా మాత్రం చేయకుండా అది రాంగ్ వే ఆఫ్ మోడలింగ్ అయిపోతుంది మళ్ళీ. అంటే మీరు ఒకవేళ కరెక్ట్ చేసుకోగలిగితే మీకు పేషెన్స్ ఉంటే ఓకే, లేకపోతే నా వే ఆఫ్ టీచింగ్ వచ్చేసి ఇలా అయితేనే బెటర్ అని అనుకుంటా. ఒక పాయింట్ నుంచి మెల్లమెల్లగా మోడలింగ్ చేసుకుంటూ మీకు ఏ షేప్లో కావాలి, ఎలా వెళ్తే బెటర్, మీకు కర్వ్ ఎంత థిక్నెస్ ఉండాలి, ఆ డెప్త్ ఎంత, ఇక్కడ మీరు అడ్జస్ట్ చేసుకుంటూ అదొక వైర్ లాగైనా లైక్ ఒక మీ ఇష్టం, ఒక వామ్ లాగా, లైక్ కరెంట్ పోల్చుకున్న కరెంట్ వైర్స్ లాగా మీరు ఎలా అయినా మోడలింగ్ చేసుకోవాలనుకుంటే అలా మనం మోడలింగ్ చేసుకుంటూ రావచ్చు. ఓకేనా, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఈ కర్వ్లలో మనకి కొంతమంది కొన్ని లొకేషన్స్లో ఇంకా సన్నగా కావాలి, లైక్ వీటిని ఏమైనా స్కేల్ డౌన్ చేయాలి అనుకుంటే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒక కర్వ్ని సెలెక్ట్ చేసుకొని మనం ఈ ఒక్క లొకేషన్లో స్కేలింగ్ చేసుకోవచ్చు. దీనికి షార్ట్కట్ వచ్చేసి ఆల్ట్ ఎస్. మీకు ఈ ఆప్షన్స్ గుర్తు రాకపోతే ఆ కర్వ్ పాయింట్ని సెలెక్ట్ చేసుకుని ఆ సెగ్మెంట్ని సెలెక్ట్ చేసుకొని రైట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఆల్ట్ ఎస్ రేడియస్ ఇంక్రీజ్ చేయడానికి. ఓకేనా, ఆల్ట్ ఎస్ ప్రెస్ చేస్తే అక్కడ వరకు మాత్రం థిక్ అవుతుంది. ఇది ఎలాగో ఒకసారి చేసి పెడతాను. ఇక్కడ వరకు సెలెక్ట్ చేసుకుని దీన్ని థిక్నెస్ ఇంక్రీజ్ చేస్తా. అండ్ నెక్స్ట్ది ఇది thickness down, and next select చేసుకుని thickness alt S thickness increase చేస్తున్నా. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా థిక్నెస్ ఇంక్రీజ్ చేస్తున్నా.
సో ఇది వదిలేసి నెక్స్ట్ ఇక్కడ వరకు థిక్నెస్ ఇంక్రీజ్ చేస్తున్నా. Alt and S, Alt hold చేసి ఎస్ ప్రెస్ చేస్తే మనం మౌస్ కర్సర్ని పక్కకి right side and left side జరిపితే అక్కడ థిక్నెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇట్లా ర్యాండమ్గా కొన్ని కొన్ని లొకేషన్స్లో మనం థిక్నెస్ అనేది చేంజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఈ మెథడ్లో మనం ఉన్న కర్వ్ మాడిఫైయర్స్లో ఏవేవైతే మనకు కావాలో అవన్నీ మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ వరకు అయితే మనకి బాగానే ఉంది. ఇంకేమన్నా కర్వ్స్లో కావాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు దీన్నే కరెంట్ వైర్ లాగా మనం చూపెట్టుకోవాలి అని అనుకుంటే ఒక బేసిక్ జనరల్ మోడలింగ్ ఏదైనా చేసి చూద్దాం. నేను ఒక కరెంట్ పోల్ని చేయడానికి ట్రై చేస్తాను. దీన్నే ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోయి ఒక ఫేస్ని సెలెక్ట్ చేసుకొని ఈ ఫేసెస్ నుంచి నేను కరెంటు పోల్ తయారు చేసుకుంటాను. మనం ఇది ఫస్ట్ ట్యుటోరియల్లో చేసాము. Edit mode, scale down. So current pole మరి అంత కూడా వద్దు, ఇంకా కొంచెం స్కేల్ డౌన్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక పోల్ ఇలా తీసుకుంటున్నా. ఓకే, ఒక ప్లేన్ మనకు క్లారిటీగా అర్థం అవ్వడానికి ఎటువైపు కరెంటు పోల్స్ వెళ్తున్నాయని. ఓకే, ఇక్కడ వరకు. సో ఈ కరెంటు పోల్ని ఇక్కడ వరకు నేను ఇలా ఇంకొంచెం థిక్నెస్గా క్రియేట్ చేసి మళ్ళీ ఇలా పైకి స్క్రోల్ చేసుకుంటున్నా. నేను మధ్యలో ఇంకొక పోల్ని యాడ్ చేసుకుంటా. ఇప్పుడు ఈ కర్సర్ని ఇక్కడికి తీసుకొచ్చి యాడ్, సో యాడ్లో ఇంకో కొత్త సిలిండర్. ఇప్పుడు ఈ సిలిండర్ని రొటేట్ చేసుకుందాం ఒక ninety degrees, scale down. And ఇది ఏ యాక్సిస్లో స్కేల్ డౌన్ చేసుకోవాలో ఆ యాక్సిస్లో స్కేల్ డౌన్ చేసుకొని ఇటువైపు నాకు కావాల్సిన కరెంట్ వైర్స్ అనేది అప్లై చేసుకుంటా. ఓకేనా? సో నెక్స్ట్ ఫేస్ డౌన్, ఈ ఫేస్ని కొంచెం స్కేల్ డౌన్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రూడ్ చేసి స్కేల్ డౌన్. ఈ ఆపరేషన్స్, ఈ టూల్స్ అన్నీ మీకు ఆల్రెడీ తెలుసు అని అనుకుంటున్నా. సో వీటిలో నాకు ఇంకా చిన్న చిన్న సిలిండర్స్ అనేవి కావాలి. ఏం చేసుకుంటా అంటే దీన్నే నేను డూప్లికేట్ చేసుకొని రొటేట్ చేసుకుంటున్నా నైంటీ డిగ్రీస్. పైన ఫేస్ ఒకటి సెలెక్ట్ చేసుకొని స్కేల్ డౌన్, కింద ఫేస్ని కూడా కొంచెం సెలెక్ట్ చేసుకొని పైకి పుష్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఆ పైనలో ఇప్పుడు దీని మీద నుంచి నా కరెంటు వైర్స్ అనేవి వెళ్ళాలి. దీన్ని డూప్లికేట్ చేసుకుంటున్నా. Shift D, shift D and four wires చాలు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇవన్నీ కంట్రోల్ జే, అన్ని ఆబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ హోల్డ్ చేసి జే ప్రెస్ చేస్తే ఒకటే ఆబ్జెక్ట్ అయిపోతుంది. ఈ టూల్స్ అన్ని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేసాం, మనకి ఇంతకుముందే అయిపోయింది. సో ఈ ఆబ్జెక్ట్ని డూప్లికేట్ చేసుకుంటూ సేమ్ యాక్సిస్లో డూప్లికేట్ చేసుకుంటూ పెట్టుకుంటున్నా. నాకు కొన్ని కరెంటు పోల్స్ అవ్వాలి కాబట్టి. ఓకే, ఇంకా డైనమిక్గా కొంచెం కనబడాలి కాబట్టి ఈ ప్లేన్ని ఒక పక్కన సై సైడ్ వాల్ లాగా చేంజ్ చేసుకుంటా. ఈ ఎడ్జ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఈ ఎడ్జెస్ నుంచి ఒక వాల్ ఇలా మోడలింగ్ చేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను. జస్ట్ ఒక మామూలుగా సీన్ ఎంటీగా కనబడడం ఎందుకు అందుకే. ఇప్పుడు ఇక్కడికి నేను కర్సర్ని మూవ్ చేసుకొని ఫస్ట్ ఏంటిది కర్వ్ అండ్ బీజియర్ కర్వ్. ఈ బీజియర్ కర్వ్ తోటి మనకి ఎలా కావాలో అలా మోడలింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఫోకస్ అక్కడికి షిఫ్ట్ అవ్వాలి అంటే మళ్ళీ నంప్యాడ్లో full stop button. Okay, so ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా పెట్టేసుకొని ఎడిట్ మోడ్, ఈ కర్వ్స్ని with right side and left side controls తోటి అడ్జస్ట్ చేసుకుందాం. జెడ్ యాక్సిస్లో రొటేట్ అవ్వాలి కాబట్టి జెడ్ యాక్సిస్లో స్ట్రైట్గా. ఇప్పుడు ఈ కర్వ్ ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉండాలి, నేను టాప్ వ్యూ నుంచి చూడాలి అనుకుంటే జెడ్ యాక్సిస్ కదా, జెడ్ యాక్సిస్ మీద క్లిక్ చేసుకుంటున్నా. టాప్ వ్యూ ఓకే, పర్ఫెక్ట్లీ సెంటర్లో ఉంది. ఇప్పుడు ఇదే ఇలాగే నేను మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతా. ఓకే, ఈ పాయింట్ వరకు. నెక్స్ట్ ఇక్కడ నుంచి నేను మళ్ళీ జెడ్ యాక్సిస్ ఎక్స్ యాక్సిస్లోనే మళ్ళీ ఎక్స్ట్రూడ్ చేసుకుంటున్నా ఇంకో పాయింట్ వరకు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది అండ్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇలాగే మీరు ఎక్స్ట్రూడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా, ఏ పాయింట్ వరకు కావాలంటే ఆ పాయింట్ వరకు. మళ్ళీ ఈ ప్రెస్ చేసి ఎక్స్. సో అలా ఎక్స్ట్రూజన్ నేను ఇది ఎందుకో చెప్తాను మళ్ళీ ఒక డిఫరెంట్ వేలో ఉండడానికే, ఎందుకంటే పోల్స్ ఒకదాని దగ్గర నుంచి ఒకదానికి పర్ఫెక్ట్ లెంత్లో లేవు. సో మళ్ళీ ఎక్స్ యాక్సిస్లో ఇంకా కొంచెం ముందుకి. ఇప్పుడు ఒక కర్వ్ అయితే మనకు స్టార్ట్ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంతకుముందు మనం ఆబ్జెక్ట్లో ఎడిట్ మోడ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేన్లో అయినా ఎడిట్ మోడ్లోకి వెళ్ళిపోయి మనకి మధ్యలో ఏమైనా డివిజన్స్ కావాలంటే ఏం చేస్తాం, కంట్రోల్ are press చేస్తే ఇలా మనం డివిజన్స్ యాడ్ చేసుకోవచ్చు అని చూసాం, అవునా? మరి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం మధ్యలో ఏదన్నా యాడ్ చేసుకోవాలంటే కర్వ్లో అదొక ప్రాబ్లం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ రెండింటికి మధ్యలో నేను యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఏం చేయాలంటే ఈ ఫస్ట్ రెండు సెలెక్ట్ చేసుకోండి. ఈ రెండు సెగ్మెంట్స్ని సెలెక్ట్ చేసుకొని పైనున్న సెగ్మెంట్స్లోకి వెళ్ళి సబ్ డివైడ్ అని దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సబ్ డివైడ్ క్లిక్ చేస్తే మనకి సెంటర్ ఒక ఆప్షన్ వస్తుంది. ఓకేనా? సో మీరు కంట్రోల్ are press చేస్తే వర్క్ అవ్వదు, ఎందుకంటే ఇది మెష్ కాదు, మెష్ కాదు ఇది కర్వ్. కర్వ్లో మనం ఏంటంటే రెండు సెగ్మెంట్స్ని సెలెక్ట్ చేసుకొని అప్పుడు ఇక్కడ సబ్ డివైడ్ సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు రెండింటి మధ్యలో ఇంకొక డివిజన్ అనేది అప్లై అవుతుంది. మళ్ళీ ఇక్కడ ట్రై చేద్దాం. రెండింటిని రెండు సెగ్మెంట్స్ సెలెక్ట్ చేసుకొని సబ్ డివైడ్. అలాగే మనం మల్టిపుల్ సెగ్మెంట్స్ సెలెక్ట్ చేసుకున్నామంటే రెండు కంటే ఎక్కువగా, ఇక నేను ఒకటేసారి నాలుగు సెలెక్ట్ చేసుకున్నా, నాలుగు సెగ్మెంట్స్ సెలెక్ట్ చేసుకొని సెగ్మెంట్స్లోకి వెళ్ళి సబ్ డివైడ్ క్లిక్ చేస్తే ఇప్పుడు మూడు సెగ్మెంట్స్ ఎక్స్ట్రాగా క్రియేట్ అయినాయి. సో వాటి మధ్యలో మీరు ఎన్ని సెలెక్ట్ చేసుకున్నా సరే వాటికి ఒకదాని నుంచి ఒకదానికి కనెక్షన్కి మధ్యలో ఎన్ని గ్యాప్స్ ఉంటే అన్నిటికీ మధ్యలో అది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది ఎందుకు క్రియేట్ చేశానంటే, ఇప్పుడు ఒకవేళ ఇది కరెంట్ పోల్స్ అనుకుంటే కరెంట్ వైర్స్ ఎప్పుడు ఇంత స్ట్రైట్గా ఉండవు, కొంచెం కిందకి ఇలా బెండ్ అయి ఉంటాయి. అండ్ కొన్ని బెండ్ అయి ఉంటాయి, కాకపోతే కొన్ని ముందుకుంటాయి ర్యాండమ్గా. అండ్ కొన్ని బెండ్ అయిపోయి ఇలా రొటేట్ అయిపోయి ఉంటాయి బరువుకి. అండ్ ఇంకొంచెం బెండ్ అయిపోయి ఇట్లా ర్యాండమ్గా రొటేషన్ తిరిగేసి ఉంటాయి. అండ్ సేమ్ కరెంట్ వైర్ ఇంకొంచెం వేరే టైప్లో ఉంటుంది. ఇప్పుడు ఇలా నేను కర్వ్ని ర్యాండమ్గా రొటేట్ చేసేసుకున్నా. ఎడిట్ మోడ్ నుంచి ఆబ్జెక్ట్ మోడ్కి రావడానికి షార్ట్ కట్ ట్యాబ్ అదే యూస్ చేస్తున్నా ఇందులో కూడా.
ఓకే, ఇప్పుడు నేను డెప్త్ వాల్యూస్ నేను చేంజ్ చేసుకుందాం, zero to zero point one. Okay, నాకు కరెంట్ వైర్ ఫామ్ అయింది. ఇంకా మీకు వైర్ క్లియర్గా కనబడాలంటే ఇంకొంచెం వాల్యూ ఇంక్రీజ్ చేసుకోండి, పాయింట్ జీరో టూ. ఇప్పుడు ఇదే వైర్ని నేను సెలెక్ట్ చేసుకొని పక్కకి డూప్లికేట్ చేసి పెట్టుకుంటాం, మిగతా వాటిపైన అయిపోతుంది. లైక్ షిఫ్ట్ డి డూప్లికేట్ పక్కకి జరుపుకుంటున్నా, shift D duplicate and same పక్కకి, shift D duplicate and same. ఇప్పుడు చూస్తే నాకు ఒక స్ట్రీట్ లైట్స్ లైక్ ఎలా అయితే మనకు చేసుకుంటామో రియల్ వరల్డ్లో అలాగే మనకు ఫామ్ అయింది. మీకు ఇంకా ఆల్టర్నేటివ్గా కావాలంటే వీటి సపరేట్ ఎడిటింగ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఇవి ఇంకొంచెం రొటేట్ చేసుకోండి. అన్నీ ఒకటే లొకేషన్లో సేమ్ రొటేషన్లో ఉన్నాయి కదా, ఇలా ర్యాండమ్గా రొటేట్ చేసి ఇంకొంచెం ర్యాండమ్గా ఇంకొంచెం అన్నీ ఒకటేలాగా కనబడకుండా ఉండడానికి ఒకటే లొకేషన్లో ఇట్లా ర్యాండమ్ ర్యాండమ్గా మూవ్ చేసుకుంటే మీకు ఇంకొంచెం న్యాచురాలిటీ బయటకు వస్తూ ఉంటుంది. ఓకేనా? సో ప్రజెంట్ అయితే ఈ సెషన్లో మీరు ఇలా కర్వ్ మాడిఫైర్స్తో ఒకసారి ప్రాక్టీస్ చేయండి. మీకు కావాల్సిన మోడలింగ్లో ఎక్కడైనా యూజ్ చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఇది పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఎక్కడైనా వైర్స్ యాడ్ చేయడానికైనా సరే, ఇంకా ఇలాంటి కరెంట్ పోల్స్ కాకుండా నార్మల్గా హెడ్ ఫోన్స్ తయారు చేసినప్పుడు, టెలిఫోన్స్ తయారు చేసినప్పుడు, ఇలాంటి అన్ని లొకేషన్స్లో ఈ కర్వ్ మాడిఫైర్ పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇంకా నేర్చుకోవాల్సింది చాలా దూరంలో ఉన్నట్టున్నాం. So okay, bye bye, next సెషన్లో కలుసుకుందాం. టాటా.